విద్యుత్ రంగంపై ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు ఇప్పుడు చూద్దాం ఘాట్లో పెట్టాలి ఆర్థిక వ్యవస్థను మళ్ళీ ఏ విధంగా పరిపుష్ చేయాలి మళ్ళీ అటు సమీక్షేమం ఇటు అభివృద్ధి రెండు కూడా సమాంతరంగా ఏ విధంగా తీసుకపోవాలను ఆ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాం అందుకే మూడో వైట్ పేపర్ ఇది అది కూడా చాలామందికి వైట్ పేపర్ అంటే మాకెండ్ సంబంధం అనుకుంటారు ఇవన్నీ వాస్తవాలు మీ ముందర పెట్టడం యథార్థాలు మీకు తెలియజేయడం మీరందరూ కూడా ఎన్ని పనులున్నా కామన్ మ్యాన్ కూడా మామూలు పేదవాడు కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది ఎప్పుడు కూడా ఒక పరిపాలన అంటే సమర్థవంతమైన పాలన ఉంటే ఆ సమర్థవంతమైన పాలన వల్ల మెరుగైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి దానివల్ల వాళ్ళ కష్టానికి తోడుగా మేము చేసే పనుల వల్ల కూడా వాళ్ళకు లాభం వస్తుంది అట్లా కాకుండా పేదవాళ్ళ ప్రభుత్వంతో మాకు సంబంధం లేనుకుంటే ఒక బాధ్యత లేకుండా ఆలోచిస్తే వచ్చే కష్టాలకు కూడా మనం భరించాల్సి వస్తుంది దానికి ఒక ఉదాహరణ పేదవాడికి ఏ విధంగా నష్టం జరుగుతుందో అన్ని విషయాల్లో ఉంది ఇందులో కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే ప్రజలందరికీ అర్థమవుతుంది నేను ఒకటే చెప్తున్నా పదే పదే మీలో చైతన్యం తేవడానికి మీకు అర్థం కావడానికి మీ భవిష్యత్తో వీళ్ళు ఏ విధంగా ఆడుకున్నారు మీ భావితరాల మీ పిల్లల భావితరాల పైన ఎట్లా వీళ్ళు దెబ్బతీశారు అనే విషయాలు చెప్పడం నా బాధ్యత అవి చెప్పి మీలో కూడా మీ ఆలోచనలు కూడా తీసుకొని సామాన్య ప్రజానికం ఆలోచన తీసుకుంటాం మీడియా ఆలోచన తీసుకుంటాం బయట ఇంటలెక్చువల్స్ ఆలోచన తీసుకుంటాం మళ్ళీ ఒక మెరుగైన పాలన ద్వారా మళ్ళీ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోవడం కోసం ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఈరోజు అతి ముఖ్యమైన సబ్జెక్ట్ ఇది పవర్ విద్యుత్ శక్తి కరెంటు లేనిదే ఈరోజు ఎవ్వరి జీవితాలు కూడా ప్రతి ఒక్కరి జీవితాలు ప్రతి ఒక్క రంగం పవర్తో ముడిపడి ఉంది విద్యుత్ శక్తితో ముడిపడి ఉంది దీన్ని ఎంత సమర్థవంతంగా మనం అమలు చేసుకోగలిగితే అంత మెరుగైన జీవన ప్రమాణాలు అదే మరిగా మనకు అన్ని విధాల లాభం జరిగే పరిస్థితి వస్తుంది గత చరిత్ర కూడా ఒక స్లైడ్లో నేను చెప్పిన తర్వాత మొత్తం డీటెయిల్స్ కానీ వస్తాను నెక్స్ట్ ఇది మీరు ఇక్కడ చూస్తే తొంభై ఐదు రెండు వేల నాలుగు నేను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వన్ పాయింట్ జీరో తీసుకొచ్చాం దట్ వా ది బిగినింగ్ ఈ దేశంలో ఎవ్వరూ చేయకపోయినప్పుడు చేయలేనప్పుడు ఒక్క వరిస్సానే పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకొచ్చి ఫెయిల్ అయ్యి వదిలిపెట్టారు అప్పుడు నేను పవర్ సెక్టర్ రిఫార్మ్స్కి వెళ్ళాను ఆ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మళ్ళీ నేను వచ్చే కొందికి నాకు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత వారసత్వం అప్పుడే టూ పాయింట్ జీరో ఈసారి సోలార్ విండ్ ఇన్నోవేటివ్ పవర్ కోసం ముందుకు పోయాం అవి కూడా ఈ విధంగా వచ్చా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం పంతొమ్మిది ఇరవై నాలుగు ఫినామినల్ ఇంక్రీజ్ ఇన్ ఫార్ టారిఫ్ నేను ఎన్నికల ముందు చెప్పాను కరెంటు ఛార్జీలు పెంచకుండా వినూత్నమైన ఆలోచనలతో ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తానని చెప్పాను వీళ్ళు వస్తారని వి విపరీతంగా పెంచేశారు ఇంకొక పక్కన ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో అప్పులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నాయి ఇప్పుడు నేను డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా ఎక్కువ అవుతాయి ఇంకొక పక్కన పంతొమ్మిది ఇరవై నాలుగు ఇన్ఎఫిషియెంట్ గవర్నెన్స్ వల్ల ఒక చేతగాని వ్యక్తి ఒక అహంకారంతో విర్రవీగే వ్యక్తి వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేస్తాడో ఇందులో మీరు చూస్తారు ఒక అసమర్థుడు ఒక అహంకారి రెండూ కలిస్తే రాజకీయాలకు ఉండ తగని వ్యక్తి అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి అలాంటి వ్యక్తి వల్ల సమాజం ఏ విధంగా అతలాకుతలం అవుతుంది అందరికీ ఏ విధంగా ఇబ్బందులు వస్తాయనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన వస్తుంది మీరు ఈ ఫ్యాక్ట్ చూస్తే రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కోరుతున్నాం రాగ ద్వేషాలకు అతీతంగా ఆలోచించండి ఏదో మీకుండే లేదంటే కులమో మతం కాకుండా ఇంపార్షియల్గా మీరు ఆలోచిస్తే మీకే అర్థం అవుతుంది ఎంత నష్టపోయాము వే ఫార్వర్డ్ ఏం చేయాలని కూడా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయ ప్రయత్నం చేస్తాను ఇంకా సజెషన్ తీసుకుంటాం దానిపైన ముందుకు వెళ్తాం నెక్స్ట్ ఫస్ట్లో తొంభై ఐదు రెండు వేల నాలుగు ఇప్పుడుండే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ అన్ని ఆ రోజు అమలు చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ ఫస్ట్ స్టేట్ ఇన్ ది కంట్రీ టు ఇంట్రడ్యూస్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తొంభై ఎనిమిదిలో అమలు చేశాం అదే మరి ఇండిపెండెంట్ రెగ్యులేటరీ కమిషన్ అపాయింట్ చేశాం ఏపీఆర్సి దేశంలోనే మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ ఆ తర్వాత టెలికాంలో సివిల్ ఏవియేషన్లో ఇంకా చాలా డిపార్ట్మెంట్లు వచ్చాయి దేశంలోనే రిఫార్మ్లో మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ పవర్ సెక్టర్లో వచ్చింది అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఈ రిఫార్మ్ ఫలితమే జనరేషన్ కంపెనీలు ట్రాన్స్మిషన్ కంపెనీని డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఒకప్పుడు ఐదు ఉండేటివి ఇప్పుడు మూడు ఉన్నాయి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉండేటివి హైదరాబాద్ వరంగల్ తెలంగాణకు వెళ్ళిన తర్వాత ఉత్తరాంధ్ర ఇక్కడ వచ్చే కొద్ది విజయవాడ ఇక్కడ వచ్చే తిరుపతి ఒకప్పుడు అనంతపురం ఏమిటంటే ఎన్ని మూడు ఉన్నాయి ఇప్పుడు మూడో రెండ ఉన్నాయి ఇప్పుడు ఇంకా నేను స్టడీ చేసుకుంటున్నా వల్ల సబ్జెక్ట్ని రీకలెక్ట్ చేసుకోవడం ఇక్కడికి వచ్చేప్పుడు ఎనర్జీ డెఫిషియట్ రెడ్యూస్ టు వన్ పాయింట్ ఫైవ్ రెండు వేల మూడు నాలుగు వచ్చాం కంపేర్డ్ టు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అట్ నేషన్ లెవెల్ ఉండేది అంటే ఆల్మోస్ట్ ఆల్ పవర్ సర్ప్లస్కు రెండు వేల మూడు నాలుగుకు రీచ్ అయ్యాం అంత మునిపోయితే హైదరాబాద్లో కమ్యూనిస్టులు ఇక్కడ ఉంటారు ఒకరిద్దరు మీడియా వాళ్ళు రాఘవరెడ్డి ఉండేవాళ్ళు ఏప్రిల్ వస్తే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నలభై నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు ఆయన నల్గొండ నుంచి మొత్తం మనుషులు తీసుకొచ్చి ఏపీఎస్సీబీ ఖైరతాబాద్లో మెయిన్ రోడ్డు అక్కడ పెట్టేసేవారు అసెంబ్లీ మొత్తం స్టాల్ అయిపోయేది ఆ రోజంతా చర్చ దాని మీదనే ఉండేటివి ఈ విధంగా సమ్మర్ వస్తే నేనైతే అసెంబ్లీ నుంచి ఒక వన్ స్టేజ్లో తొంభై ఐదులో నేరుగా హెలికాప్టర్ వేసుకుపోయి ఆ ల్యా ఎండిపోయిన పంటలు చూసి మళ్ళీ వచ్చి అసెంబ్లీకి సమాధానం చెప్పిన రోజులు ఉన్నాయి అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి అక్కడి నుంచి రెండు వేల మూడు నాలుగులో మనం ఇది చేసాం ఒక్క మాటలో చెప్పాలంటే నా పవర్ పోయింది కానీ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వల్ల దేశం బాగుపడింది రెండు వేల నాలుగులో మేజర్గా అందరూ నన్ను వ్యతిరేకించి ఆ అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం కానీ ఒక తృప్తి నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాసతో దేశం బాగుపడింది మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితికి వచ్చింది ట్రాన్స్మిషన్ లాసెస్ ఒకప్పుడు ముప్పై ఐదు పర్సెంట్ చూపించేవాళ్ళు అది కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ కూడా లేదు నేను వచ్చిన తర్వాత ఎనర్జీ ఆడిటింగ్ పెట్టాం రిఫార్మ్స్లో భాగంగా అవన్నీ స్ట్రీమ్ లైన్ చేశాం అది ట్వంటీ పర్సెంట్ ట్వంటీ త్రీ పర్సెంట్ రెండు వేల మూడు నాలుగు తీసుకొచ్చాం మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఏడు ఎనిమిది పర్సెంట్ తీసుకొచ్చాం నేను ఎప్పుడు ప్రపంచం అంతా చూసి రెండు మూడు పర్సెంట్ రావాలని చెప్పేవాడిని ఆ విధంగా మొత్తం ట్రాన్స్మిషన్ లాసెస్ కానీ డిస్ట్రిబ్యూషన్ లాస్ కానీ పెద్ద గత్తిగా తగ్గించాం నెక్స్ట్ పద్నాలుగు పంతొమ్మిది పవర్ సెక్టర్ రిఫార్మ్స్ టూ పాయింట్ ఓ టూ పాయింట్ జీరో ఇక్కడ గ్రోత్ డిమాండ్ అండ్ కన్జంప్షన్ రెండో చూసుకున్న తర్వాత ఫస్ట్ టైం మీరు చూస్తే ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత బై డిసెంబర్ రెండు వేల పద్నాలుగుకి పవర్ మేనేజ్మెంట్ చేసాం అక్కడి నుంచి బై జనవరి రెండు వేల పద్దెనిమిదికి అంత సర్ప్లస్ తీసుకొచ్చాం ఇక్కడ మీరు చూస్తే పీక్ డిమాండ్ ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు మెగావాట్ల నుంచి తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్లకు పెంచాం థర్టీ నైన్ పర్సెంట్ కన్జంప్షన్ నలభై వేల నూట డెబ్భై నాలుగు మిలియన్ యూనిట్ల నుంచి యాభై నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు మిలియన్ యూనిట్లు పెంచాం ముప్పై ఆరు పర్సెంట్ నో పవర్ కట్స్ నో టారిఫ్ ఇంక్రీస్ నో క్వాలిటీ ప్రాబ్లమ్స్ క్వాలిటీ పవర్ ఇచ్చాం పవర్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది లో వోల్టేజ్ ఉన్నా బల్బులు కాలిపోతాయి హై వోల్టేజ్ ఉన్నా కాలిపోయే పరిస్థితి వస్తుంది అలాంటి పవర్ సప్లై చేయగలిగాం పర్ క్యాపిటా కన్జంషన్ గ్రో అట్ట వెయ్యిన్ని మూడు యూనిట్ల నుంచి పన్నెండు వందల ముప్పై నాలుగు యూనిట్లు పెంచగలిగాం ఇరవై మూడు పర్సెంట్ ఆల్ ఇండియా లెవెల్లో వెయ్యిన్ని పది నుంచి పదకొండు వందల ఎనభై ఒకటికి పెంచారు పదిహేడు పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్స్ అన్నీ తీసుకున్నాం ఐపీడిఎస్ డిజిఏ జీవైఏ ఉదయ్ పవర్ ఫర్ ఆల్ ఇవన్నీ తీసుకొని ఒక ఐదు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ పెట్టి అవన్నీ తీసుకొచ్చాం అంత మునుపు కూడా వరల్డ్ బ్యాంక్ గ్రాంట్ తీసుకొచ్చాం నేను సీఎంగా దిగిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం అయితే రెండు వేల ఐదు వందల కోట్లో మూడు వేల కోట్లో నేను తీసుకొచ్చిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ బెనిఫిట్ అతనికి వచ్చింది ఆ రోజు జరిగింది ఇక్కడ మీరు చూస్తే కొత్తవి న్యూ థర్మల్ యూనిట్స్ రెండు ప్రారంభించాం ఒకటి వీటిపిఎస్ రెండు కృష్ణపట్నం ఇంకొక పక్కన ఎనర్జీ ఎఫిషియన్సీ ఇంప్లిమెంటేషన్లో అందులో రెడీనెస్లో వరల్డ్ బ్యాంక్ కూడా నెంబర్ వన్ ప్లేస్ ఇచ్చారు ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారు నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఏపీ జెన్కో ఇన్స్టాల్డ్ కెపాసిటీ నాలుగు వేల నూట పద్నాలుగు మెగావాట్ల నుంచి మూడు వేల తొంభై తొమ్మిది మెగావాట్లు పెంచాం డెబ్బై ఐదు పర్సెంట్ పెరిగింది ఏడు వేల రెండు వందల పదమూడు మెగావాట్లు అయింది ట్రాన్స్మిషన్ కెపాసిటీ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు ఎంవిఏ నుంచి పదిహేడు వేల నూట ఇరవై నాలుగు ఎంబీఏ పెంచాం ఈ దగ్గర యాభై ఏడు పర్సెంటు నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఎంబీఏ పెరిగింది ఇన్స్టాల్డ్ రెన్యూబుల్ ఎనర్జీ కెపాసిటీ సోలార్ విండ్ వైరంట్లో కూడా బ్రేకప్ ఇచ్చారు వెయ్యిన్ని మూడు వందల ఎనభై రెండు మెగావాట్ల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు మెగావాట్లు పెంచాం నాలుగు వందల డెబ్భై ఐదు పర్సెంట్ ఏడు వేల ఏడు వందల పదహారు మెగావాట్లు అయ్యింది సోలార్ కెపాసిటీ అరవై ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వందల డెబ్భై తొమ్మిది మెగావాట్లు పెంచాం నలభై ఐదు పాయింట్ పద్నాలుగు మెగా పర్సెంట్ పెరిగింది మూడు వేల నలభై ఐదు మెగావాట్లు పెరిగింది ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్టీన్ పర్సెంట్ విండ్ ఏడు వందల ముప్పై ఒక్క మెగావాట్ల నుంచి